హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఆగస్ట్ 8th రోజు వ్లాగ్ అనమాట. అంటే ఫ్రైడే రోజు వ్లాగ్. అండ్ ఫ్రైడే రోజు అయితే మా ఇంట్లో టూ సెలబ్రేషన్స్. టూ సెలబ్రేషన్స్ అంటే ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం పూజ అండ్ అలాగే మా హస్బెండ్ బర్త్డే అనమాట. నిన్నైతే చాలామంది అయితే హస్బెండ్ బర్త్డే రోజు అయితే విషెస్ చేశారు. నిజంగా చాలా thanks అండి. ఆ రోజు అయితే ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ దీంట్లో నేను బాధపడిన ఒక విషయం ఉంది. అండ్ అలాగే నేను సంతోషపడే ఒక సర్ప్రైజ్ అయితే జరిగింది. నేను మార్నింగ్ ఎంత బాధపడ్డానో ఈవినింగ్ అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అది మీకు తెలియాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే వాటర్ అయితే తాగాను. మా చిన్నోడైతే కూర్చుని మంచిగా బెడ్ మీద ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. అండ్ జస్ట్ అయితే షాప్కి అయితే వెళ్ళాడు పాల ప్యాకెట్ తీసుకురావడం కోసం. అండ్ నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసి ఇలా కూర్చున్నాను. ఈరోజు మార్నింగ్ లేవంగానే ఇంకా నాకైతే తలనొప్పి అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసారు కదా టైం అయితే ఎంత అవుతుందో. ఇంకా వన్ సైడ్ హెడ్ ఎక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటి దేవుడా ఈరోజు మార్నింగే ఇలా అయిపోయింది అని ఆలోచించుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇంకా బ్రష్ చేసుకొని వాటర్ అయితే తాగాను. ఇంకా టీ అయితే పెట్టుకోవాలి. అందుకనే జస్సుని అయితే పాల ప్యాకెట్ తొందరగా తీసుకురా జస్సు అన్నాను. ఏంటో తెలియదు, ఒక్కొక్కసారి మార్నింగే స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా మా జష్ అయితే ఏంటి మమ్మీ ఈరోజు ఏం చేస్తున్నావు, డాడీ బర్త్డే కదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఏంటో జస్సు ఏదో చేద్దాం ఏదో చేద్దాం అనుకుంటే ఇలా అయిపోయింది, నాకైతే హెడేక్ వస్తుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా కానీ ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఇంకా మా వారైతే ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా ఆలోపు అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఈరోజు అయితే ఏదోలా ఉందండి, అసలు బాగాలేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేది ఇలా ఆటోమేటిక్గా కలిసి వస్తాయి అనిపిస్తుంది. నాకు ఏంటో నైట్ అంతా కొంచెం దిగులుగా అనిపించింది. అది ఎందుకని ఏం చెప్పలేను, కానీ కొన్ని కొన్ని విషయాలు ఆలోచించుకుంటూ పడుకున్నాను అనమాట. దానివల్ల నాకు మార్నింగ్ లేవంగానే ఇంకా హెడేక్ అయితే మొదలైపోయిందనమాట. ఇంకా మా వారు నన్ను తిడుతూనే ఉన్నారనమాట, ప్రతి చిన్న విషయాన్ని ఎందుకు అంత డీప్గా ఆలోచిస్తావు అని చెప్పేసి, వదిలేసేయి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఆలోచనలు వదిలేస్తాం కానీ మనుషులను వదిలేయలేం కదా, అదే నా వీక్నెస్ అనమాట. అంత తేలిగ్గా నేను ఎవరిని మర్చిపోలేను. అలా అని చెప్పేసి వాళ్ళు మన విషయంలో నెగ్లెక్ట్గా ఉన్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించాలి అన్న ఒక ఇదైతే ఉంటుంది కదా, నేను అదే అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంతకీ ఎవరు ఏంటి అనేది మాత్రం క్లియర్గా చెప్పలేనులేండి, ఇప్పుడు టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పాలైతే వేడి చేస్తున్నాను. ఇంకా పాలు వేడైపోయిన తర్వాత పక్కన పెట్టేసి సేమియా అయితే చేస్తున్నానండి మా వారికి ఈరోజు స్వీట్.
అండ్ ఈరోజు వరలక్ష్మి వ్రతం అందరు జరుపుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఏం జరుపుకోను, కానీ పూజ ఒకటి మాత్రం చేసుకుంటూ ఉంటాను సింపుల్గా. మనకు అలాంటివి ఏమీ లేవు. ఏంటంటే నాకు నా మనశ్శాంతి కోసం, నా తృప్తి కోసం నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఇంకా నెయ్యి వేసి ఇంకా సేమియాలు అయితే ఫస్ట్ ఫ్రై చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వెయ్యాలి, నేనైతే ఇంట్లో ఉన్నవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇంకా స్పెషల్గా ఏమీ తీసుకురాలేదు. చెప్పాను కదండి, అసలు ఎందుకో తెలియదు, మా హస్బెండ్ birthday రోజు మంచిగా సెలబ్రేషన్ చేయాలి మార్నింగ్ నుండే అని ఎన్నో అనుకున్నాను. కానీ ఇంకా నాకు మార్నింగే హెడేక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటో తెలియదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా కలిసి వస్తాయిలేండి. ఇంకా అందుకనే ఏదో అనుకున్నాను కానీ ఏదో అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఫ్రై చేసేసుకొని ఇంకా పాలు పెట్టుకోవాలి. పాలైతే కొంచెం చిక్కటి పాలే కాగబెట్టాను కదా, దాంట్లో వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఇంకా చూసారు కదా, ఇంకా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే పొద్దునే క్లీన్ చేశాను, కానీ ఇప్పుడు ఇంతకుముందు టీ పెట్టాను అనమాట. టీ పెట్టేసరికి ఆ పాలన్నీ పొంగిపోయినాయి, అంటే టీ అయితే పొంగింది. ఇంకా అలానే ఉంచేసి నేనైతే ఇప్పుడు ఇంకా సేమియా అయితే చేస్తున్నాను. మళ్ళీ వేస్తే క్లీనింగ్ చేసుకోవాలి. అండ్ నేనైతే పొద్దున్నే ఏం తినను, పూజ అయ్యేంతవరకు ఈరోజు ఏం తినను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రం తింటాను. మనకి ఫాస్టింగ్లు అవి ఇవి అయితే ఏమి ఉండవులేండి, ఫాస్టింగ్లు ఉండలేను. ముందు మన హెల్త్ చూసుకోవాలి, తర్వాతనే ఏదైనా కూడా. హెల్త్ బాగాలేనప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా కూడా వేస్టే కదా, బాధతో ఉన్న ఫీలింగ్ ఉంటుంది కదండి. అలాంటివి అయితే నాకు అలవాట్లేదు. ఏదైనా మంచిగా తినాలి, హ్యాపీగా పూజించుకోవాలి అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆకలి ఉండి అంటే ఖాళీ కడుపుతోని మనము పూజలు చేసి ఆకలి ఆకలి అని మనసులో అనిపిస్తూ ఉంటుంది, బయటకేమో పూజలు చేస్తూ ఉంటే ఏం లాభం చెప్పండి, అలా అనిపిస్తూ ఉంటుంది. మరి నాకైతే అలా అనిపిస్తుంది, అంటే అందరికీ అలా ఉండాలని లేదు కదా, నా ఫీలింగ్ మాత్రం అలా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే సేమియా అయితే చేస్తున్నాను. నా చెయ్యి అయితే కాలింది కొంచెం, ఆ స్పూన్ వేడిగా ఉన్నది అందుకని క్లాత్ పట్టుకున్నాను. ఇంకా సేమియా అయితే అయిపోయిందండి. కొంచెం ఇలా వాటర్గా ఉన్నప్పుడే, అంటే పాలు పాలు ఉన్నప్పుడే ఆఫేస్తాను, ఎందుకంటే అది అంటే దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇలా ఆఫ్ చేసేసాను ఆల్రెడీ గ్యాస్. డ్రై ఫ్రూట్స్ కొన్ని ఉంటే వేసేసాను, లాస్ట్లో ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఇంకా మా వారైతే డ్రెస్ వేసుకొని రెడీగా ఉన్నారనమాట. ఇంకా చూసారు కదా నేను తీసుకొచ్చిన డ్రెస్ ఎలా ఉందనేది చెప్పండి. అండ్ మా వారైతే ఇంకా సిగ్గుపడుతూ ఉన్నారనమాట. ఇంకా సేమియా చేసాం కదా, మా పిల్లలు నేనైతే తినిపిస్తూ ఉన్నాం అనమాట. స్వీట్ అయితే ఫస్ట్ చిన్నోడు పెడుతున్నాడు, తర్వాత నేను కూడా పెడుతున్నాను, తర్వాత జష్ అనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా మా వారు డ్యూటీకి అయితే వెళ్తున్నారు. ఇంకా బాక్సులు అవి కూడా రెడీ చేశాను. ఒక 2 పిక్స్ అన్న తీసుకుందాము ఆగండి అంటే ఆగారనమాట. ఇంకా ఆ లోపు అయితే ఇంకా సేమియా అయితే తినిపిస్తున్నాను.
ఆల్రెడీ సేమియా కూడా బాక్స్లో వేసాను. ఎందుకంటే మా వారికి ఇంట్లో తినరనమాట, టైం ఎక్కువ అయిపోతుంది. అందులో అంత పొద్దున్నే తినరనమాట, 10 కాందే టిఫిన్ కూడా చెయ్యరు. ఇంకా అందుకని ఇప్పుడైతే బాక్సులు అయితే రెడీ చేశాను. ఇంకా వెళ్తున్నారనమాట. ఇప్పుడైతే టైం అయితే అవుతుంది 8:30. చూసారు కదా మీరు వాచ్లో 8:30 అవుతుంది, టైం అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఓకే అని చెప్పేసి ఇంకా వెళ్తున్నారనమాట. అండ్ ఈరోజైతే ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. పిల్లలైతే ఇక స్కూల్ లేదు కదా 3 రోజులు, ఈరోజు రేపు ఎల్లుండి ఇంకా ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు బెడ్రూమ్లో ఉన్నారు. నేనైతే ఇంక అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. కిచెన్లో అంతా క్లీన్ చేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పాలు పొంగినాయి, చాయ్ పొంగింది, ఇంక అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని క్లీన్ చేసేసుకున్నాను చూడండి. ఇంకా చూసారు కదా ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బయట కూడా చూపిస్తాను. బయట కూడా నీట్గా మంచిగా తుడుచుకొని మంచిగా ముగ్గులు అయితే వేసుకున్నాను ఈరోజు. వాషింగ్ మిషన్లో ఇంకా లేవంగానే బట్టలు అయితే వేసాను. ఈరోజు ఒకటే ట్రిప్కి ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నిన్న వాషింగ్ మిషన్లో వేసాను కాబట్టి ఎక్కువ లేవు, ఉన్నవారికి మొత్తం క్లీన్ చేద్దామని ఇక వేసేసాను. ఇదిగోండి మంచిగా అయితే క్లీన్గా తుడుచుకొని మంచిగా ముగ్గులు అయితే వేసుకున్నాను. హెడ్ఏక్ లేకపోతే ఇంకా బాగా జరుపుకునేదాన్నేమో అనిపిస్తుంది నాకైతే. మార్నింగే స్టార్ట్ అయిపోయిందండి హెడ్ఏక్. అయితే ఇంకొక ఇన్సిడెంట్ అయితే జరిగింది. నిన్న చెప్పాను కదండి ఈరోజు వీడియో పెట్టకపోవడానికి ఒక కారణం అయితే ఉంది అని చెప్పేసి. యాక్చువల్గా అయితే నేను పూజ చేస్తూ ఉంటే మిస్టేక్ అయితే జరిగింది. ఇంకా మాది దేవుళ్ళు పెట్టుకునేది మాత్రం పైన ఉంటుంది అనమాట, ఫ్రిడ్జ్ పైన సెల్ఫ్లో మీకు ఇప్పుడు చూపిస్తాను. చూస్తారు కదా ఇక్కడ. ఇంకా నేను అదే మన ప్లాస్టిక్ కుర్చీ ఎక్కి పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దిగే టైంకి నేను ఇలా కాలు ఇలా పెడదాం అనుకునేసరికి ఆ కుర్చీ అనేది స్లిప్ అయిపోయి ఇంకా కాలు అనేది దాంట్లో ఇరుక్కపోయిందనమాట. ఇరుక్కపోయి ఫుల్గా అయితే బ్లడ్ వచ్చింది. కాలంతా కూడా గీసుకుపోయినట్టు మొత్తము స్కిన్ అంతా ఊడిపోయి అసలు కాలు ఘోరంగా అయిపోయింది. అలాగే పాదం దగ్గర కూడా మొత్తము బ్లడ్ అంతా నల్లగా అయిపోయిందనమాట. అసలు ఒక 5-10 మినిట్స్ కళ్ళన్నీ ఎట్లనో అయిపోయినాయండి. నాకు తలంతా తిరిగిపోయింది ఆ బ్లడ్ చూడంగానే. అదంతా జరిగిపోయింది. ఇంకా నా వల్ల కాలేదు. పిల్లలైతే వాటర్ ఇచ్చేసి తాగిపిచ్చేసి తర్వాత జెండు బొమ్మ అయితే పెట్టాడు మా చిన్నోడు. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే పడుకొని ఇప్పుడు లేచాను అనమాట. అప్పుడు కొంచెం రిలాక్స్ అయింది. కానీ కాలు నొప్పి అయితే మామూలుగా లేదండి. ఎందుకు ఇలా జరిగిందో ఏమో తెలియదు. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయి 10 మినిట్స్ పడుకొని లేచాను అనమాట. లేచిన తర్వాత ఈ వీడియో అనమాట. ఇదిగోండి పైనకి ఇట్లా ఉందనమాట. నాకేమో ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ లేకపోతే బాగానే అందేది. ఫ్రిడ్జ్ మధ్యలో ఉండేసరికి నాకు అసలు పూజ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే కుర్చీ వేసుకుని ఎక్కేసరికి అలా జరిగిందనమాట. ఇంకా కాలైతే నొప్పిగా ఉంది. ఇంకా ఇప్పుడైతే ఈ సేమియా తినేసి ఇంకా టాబ్లెట్ అయితే వేసుకోవాలి అనుకుంటున్నాను, పెయిన్ టాబ్లెట్. లేదంటే అసలు కాలు నడవడానికే రాదు నాకు తెలిసి, అంత పెయిన్గా ఉంది. ఒక 5-10 నిమిషాలు దిమ్మ తిరిగిపోయింది నిజంగా. ఏంటో అండి ఈరోజు ఇలా జరిగిపోయింది, నాకేం అర్థం కాలేదు. నా బ్యాడ్ లక్ ఏమో, నాకు ఈరోజు మార్నింగ్ నుండే బాగాలేదు, అందులో ఇలా జరిగింది. నాకు మార్నింగ్ నుండే ఏదో కొడుతుందన్నమాట. ఈరోజు అలా జరిగిపోయింది, ఇంకా అందుకే కావచ్చు. మొత్తానికైతే ఇంకా తినేసి ఫ్రెష్ అప్ అయిపోవాలి. నేనైతే ఇంకా రెడీ అయిపోయి షాప్కి అయితే వెళ్తున్నాను. టైం వచ్చేసి అప్పటికి 12 అవుతుందండి. 12 వరకు ఇంట్లోనే ఉన్నాను. చెప్పాను కదా, మరి నాకు పూజ చేసుకునేసరికి 11 అయింది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా 11 తర్వాత ఇంకా అలా జరిగేసరికి ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకొని ఇప్పుడు రెడీ అయిపోయి 12కి అయితే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అండ్ షాప్కి వెళ్ళిన తర్వాత కుట్టాల్సినవి కూడా ఉన్నాయి. మరి కుడతానా లేదా అనేది చూడాలి. ఎందుకంటే టాబ్లెట్ వేసుకున్నాను కానీ కొంచెం కాలైతే నొప్పిగా ఉంది, నడవడానికి సరిగా వస్తలేదు. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత చాలాసేపు ఖాళీగానే కూర్చున్నానండి. అసలు ఏం కుట్టాలనిపించట్లేదు, కాలు బాగా నొప్పి వస్తుంది. ఇంకా అందులో వేరే వాళ్ళు డ్రెస్సులు తీసుకొని ఆల్ట్రేషన్గానే వస్తున్నారు. నాకు అసలు చాలా కోపం వచ్చేసింది. నేను బాగాలేదు, నేను కుట్టట్లేదు ఈరోజు అని చెప్పినా కూడా వినట్లేదు. ఇది ఒకటే కదా, రెండే కదా, కుట్టండి అని చెప్పేసి అంటున్నారు. నాకు చాలా బాధ అనిపించింది. చూపించాను, ఇదిగోండి చూడండి ఇలా ఉంది పరిస్థితి, అందుకే నేను కుట్టలేకపోతున్నాను, లేకపోతే ఎందుకు కుట్టాను అని చెప్పేసి అన్నా కూడా ఈ రోజుగా కుట్టవా, ఈ రోజుగా కుట్టవా, ఇట్లనే ఉంటావా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నా ఇష్టము, కొంచెం తగ్గితే తర్వాత కుట్టుకుంటానో ఏమో, ఇప్పుడు నేను కుట్టను అంటే వినట్లేదు కదా. కొంతమంది నిజంగా వాళ్ళని ఏమనాలో అర్థం కాదు, అట్లా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఒకరి బాధ అనేది ఇంకొకరికి అర్థం కాదు. ఇంకా అవును నేను ఈరోజు కుట్టను, ఇలానే కూర్చొని ఉంటాను అని చెప్పేసి అన్నాను కోపం వచ్చేసి. ఇంకా వెళ్ళిపోయారనమాట. అట్లా అట్లా ఉంటారనమాట కొంతమందికి. ఒకరి బాధ అనేది అర్థం కాదు. ఎందుకు ఖాళీగా ఉంటామండి బాగుంటే, ఇన్ని ఆర్డర్స్ పెట్టుకొని, ఇంత హెవీ వర్క్ పెట్టుకొని నేను ఎందుకు ఖాళీగా కూర్చుంటాను? హెల్త్ బాగాలేకపోతేనే లేదా ఏదైనా ఇష్యూ ఉంటేనే కదా. నా కాలు బాగాలేదని చూపించిన తర్వాత కూడా వాళ్ళకి అనిపించలేదనమాట. ఇంకా కూడా నన్ను క్వశ్చన్స్ ఇస్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీగా ఉన్నాను కదా అని వీడియో షూట్ చేశాను. అయితే అది వాయిస్ వినిపిస్తుంది అనుకున్నా కానీ వినిపించలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. టైం వచ్చేసి అప్పటికి 6:30 are 7 అవుతుంది అనుకుంటా. 7 అవుతుంది. 7కి వచ్చి కిందనే పడుకున్నాను. మా వారు వచ్చారు, ఏంటి అలా పడుకున్నావు అని చెప్పేసి, ఎందుకు అది అని చెప్పేసి ఇంకా పాప ఫీల్ అయిపోయి తలనొప్పి వస్తుందా, కాలు నొప్పి వస్తుందా అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టించారు. టీ పెట్టించి కాలుకైతే పట్టి కట్టారనమాట. ఎందుకంటే కాలు నొప్పిగా ఉందని చెప్పేసి. నిజంగా నన్ను ఒక అమ్మలాగా ట్రీట్ చేస్తారనమాట. అంటే నాకు అమ్మ ఇప్పుడు లేదు కానీ అమ్మ ఉన్నా లేకపోయినా నాకు మరొక అమ్మలాగా నన్ను చూసుకుంటారనమాట మా వారైతే. కాలు నొప్పిగా ఉందా, ఏమైందిరా, ఏమైంది తల్లి అనుకుంటా అట్లా దగ్గరికి తీసుకుంటారనమాట. అట్లా ట్రీట్ చేస్తారు. అంత ప్రేమను చూపిస్తారు మా వారు నా పైన. నిజంగా దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. నిజంగా ఇంత ప్రేమ ఎవరైనా ఇస్తారా లేదా, నాకే ఈ అదృష్టం దక్కిందా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంత బాగా చూసుకుంటారు. ఇంకా అలా పడుకున్నాం ఎందుకు అని చాలా ఫీల్ అయిపోయి టీ అయితే పెట్టించారు. ఇంకా టీ తాగేసి మళ్ళీ ఒక టాబ్లెట్ అయితే వేసుకోవాలి. ఇంకా అట్లా ఎట్లా చేసుకున్నావు, ఎందుకు నీకు ఇవన్నీ అవసరమా అని చెప్పేసి కూడా తిట్టారనమాట.
కానీ చేసుకోవాలి కదా పూజలు అయితే అని చెప్పేసి అన్నాను. ఇక ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని అయితే కేక్ తీసుకురమ్మని చెప్పాను. కేక్ తీసుకొచ్చారు. మా వారైతే మళ్ళీ రెడీ అయ్యారనమాట. మార్నింగ్ వేసుకున్న డ్రెస్ కానీ మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంట్లోనే కాసేపు ఉన్నారనమాట. ఇంక ఇప్పుడైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అవుతున్నారు. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తారు. అండ్ ప్రతి ఇయర్ ఇంకా నేను ఏదో ఒక అంటే ఏదో ఒక గిఫ్ట్ అనేది ఇచ్చేదాన్నండి. ఈరోజైతే అస్సలు బాగాలేదు. నేను ఎప్పుడైనా కూడా మా వారి బర్త్డేకి ముందు నుండే ప్లాన్ చేసుకునేదాన్ని గిఫ్ట్ ఇవ్వడానికి. కానీ ఈసారి ఎందుకో తెలియదు, నాకు ఆలోచనే రాలేదండి సరిగా. అండ్ గిఫ్ట్ ఇవ్వాలి అన్న థాట్ రాలేదు. ఈ వర్క్ టెన్షన్ ఒకటి, ఇదంతా నాకు మైండ్ అస్సలు పనిచేయలేదు. ఫస్ట్ టైం ఇంకా మా వారికి నేను ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నాను అని బాధ అనిపించేసింది. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా ఎందుకో నాకు బాగాలేదు. అందులో అలా పడిపోవడము, దెబ్బ తాకడము, ప్లస్ హెడేక్ మార్నింగ్ నుండి, ఇవన్నీ విధాలుగా ఆలోచిస్తే ఈరోజు నాకు అస్సలు ఎందుకో కలిసి రాలేదు అనిపించేసింది. దానివల్ల నేను అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు మా వారికి ఇవ్వడానికి. అంటే ముందే ఏం ప్లాన్ చేసుకోలేదు అంటే ఈరోజు ఏమైనా సెట్ చేద్దాము అన్నా కూడా నాకు అసలు మార్నింగ్ నుండి కూడా పరిస్థితి అస్సలు బాగలేదు. అంత బాగాలేకపోయినా ఒక 3 బ్లౌజులు అయితే కుట్టేసి వచ్చాను. ఒక మగ్గం వర్క్ బ్లౌజు, రెండేమో లైనింగ్ బ్లౌజులు కుట్టేసి వచ్చాను అనమాట. 2 వరకు ఖాళీగానే ఉన్నాను. ఆఫ్టర్నూన్ 2 వరకు ఖాళీగా ఉండి 2 నుండి 6:30 వరకు 3 బ్లౌజులు కుట్టేసి ఇంకా షాప్ దగ్గర నుండి అయితే వచ్చాను. టైం వేస్ట్ అయితే చెయ్యనండి, బాగుంటే ఖచ్చితంగా కుడతాను, మరీ బాగాలేకపోతేనే కుట్టాను అనమాట. ఇంకా అలా పాప కొంచెం కాలిందనమాట. ఏంటో తెలియదు, ఎప్పుడైనా కూడా ఇది తొందరగానే ఆరిపోతుంది, కానీ మా వారికి ఏంటో చాలాసేపు వెలుగుతూనే ఉందనమాట. ఇంకా ఫొటోస్ తీయడం మర్చిపోయాను, వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. మా వారికి అయితే ఇష్టం లేదు కేకులు కట్ చేయడం, కానీ ఖచ్చితంగా ప్రతి ఇయర్ అయితే కేక్ కట్ చేపిస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడు కూడా ఇంకా కేక్ అయితే మా పిల్లలే తెచ్చారు ఈరోజు. అంటే నేను మనీ ఇస్తే తీసుకొచ్చారులేండి, వాళ్ళ దగ్గర ఏముంటాయి కానీ తీసుకొచ్చారనమాట. ఇంక మా వారిని పంపించలేదు, మా వారు నా దగ్గరే ఉన్నారనమాట, బాగాలేదు నాకు అని చెప్పేసి. ఇంకా అలా మొత్తానికైతే ఇంకా నేను మరీ డల్గా ఉంటే తను ఇంకా ఫీల్ అవుతారని చెప్పేసి కొంచెం కాళ్ళు నొప్పి ఉన్నా కూడా ఇంకా టాబ్లెట్ వేసుకున్నాను కదా, కొంచెం ఇప్పుడైతే బాగానే ఉంది. అంటే పెయిన్స్ టాబ్లెట్లు వేసుకుంటే కొంచెం తగ్గిద్ది కదా. హాస్పిటల్కి వెళ్దాము అన్నారు కానీ నేను ఎందుకులే వద్దు, ఇంకా నాకు ఇష్టం లేదు, కాలుకి దెబ్బ తగ్గింది కదా, ఇక్కడ వరకు ఎందుకు లేవని ఇంకా వదిలేసాను అనమాట, వెళ్ళలేదు, వద్దు అన్నాను. ఇంక ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేసేసారు. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫుడ్ అయితే ఇంకేం వండలేదండి, వంట అయితే చేసుకోవాలి ఏదో ఒకటి. అండ్ మార్నింగే పప్పు చేశాను కాబట్టి సాంబారు అదే ఉంది, ఒక రైస్ ఒకటి పెట్టుకోవాలి.
అయితే ఈరోజు నేనేం సర్ప్రైజ్ అయితే గిఫ్ట్ ఇవ్వలేదు. కానీ మా వారైతే సడన్గా నాకైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. అసలు ప్రతి ఇయర్ నేను ఇచ్చేదాన్ని. అసలు మా వారు ఆశ్చర్యపోయే విధంగా ఇచ్చేదాన్ని వారికి చెప్పకుండా. కానీ ఈసారి నేను అనుకోకుండా నాకు ఆశ్చర్యపరిచే గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా గిఫ్ట్ ఏంటనేది మీరే చూసేసేయండి. నేను కూడా అంటే ఫీల్ అయ్యాను సర్ప్రైజ్, కానీ అంత నా ఫేస్లో అయితే రియాక్ట్ కనిపించలేదు. ఎందుకంటే నాకు యాక్చువల్గా అర్థమైపోయింది ఏంటనేది తను చూపించగానే. మా వారికి అయితే మా చిన్నోడైతే ఇదిగోండి ఫోటో ఎలా ఉందో అలా అయితే డ్రాయింగ్ అయితే వేసి గిఫ్ట్గా ఇచ్చారు. హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పేసి. సేమ్ టు సేమ్ వచ్చిందా లేదా చూడండి. డ్రాయింగ్స్ అయితే బాగా వేస్తాడు మా చిన్నోడు. ఆ ఫోటో చూసి మధ్యాహ్నం అందుకే కావచ్చు షాప్ దగ్గరికి రారా అంటే రాకుండా మరి ఇంట్లో కూర్చొని వేస్తూ ఉన్నాడు డ్రాయింగ్. నేను కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఎప్పుడు వేసావు చిన్నోడా అని అడుగుతున్నాను. మధ్యాహ్నం వేసాను మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. మా వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, బాగుంది చిన్నోడా అని చెప్పేసి. ఇంకా మొత్తానికి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా కేక్ కూడా ఎందుకో నాకు అంత అనిపించలేదు, కేక్ నచ్చలేదు నాకు ఈరోజు. బ్లాక్ ఫారెస్ట్ తీసుకొచ్చారు మా పిల్లలు. మా పిల్లలకి మా వారికి అయితే బాగా నచ్చింది. కానీ నాకు ఎందుకు ఈరోజు అంత అనిపించలేదు, ఎందుకో తెలియదు. నా మూడే ఈరోజు బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు, నా మూడ్ బాగాలేదు, నా మనసు బాగాలేదు అన్నట్టు. అందుకే ఏది కూడా నాకు ఈరోజు బాగా కనిపించట్లేదు. సరేలేండి, ఇంకా మొత్తానికైతే మా వారి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అన్నమాట. అండ్ మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. అండ్ ఏది చేసుకున్నా మేము నలుగురమే చేసుకుంటూ ఉంటాము ఇలాంటివి, ఎందుకంటే పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం చెయ్యము. మా ఇంట్లో పెద్ద ఫంక్షన్స్ అయితే ఏమి ఉండవు. చివరికి వస్తే మా వారైతే ఇదిగోండి నాకైతే ఒక కవర్ అయితే తీసుకొచ్చారు. ఇందులో ఏముందని చూస్తే ఫోన్ అనమాట. నేనైతే అసలు మామూలు హ్యాపీ కాదు. మార్నింగ్ నుండి నేను ఎంత బాధపడ్డానో దానికి ఇప్పుడు హ్యాపీనెస్ మామూలుగా లేదు. మా వారైతే ఫోన్ తీసుకొచ్చారు. మొన్న ఫోన్ బాగాలేదని చెప్పాను కదా, అది వీడియో క్లారిటీ కూడా వస్తలేదు అని కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. దానికైతే మా వారు సర్ప్రైజ్గా నాకు ఫోన్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇది వచ్చేసి Redmi Note 14 Pro 5G phone అనమాట. ఇంతకుముందు కూడా నాది కూడా అది కూడా 5G ఫోనే, కానీ అది కింద పడంగానే దాని మొబైల్ క్లారిటీ అనేది తగ్గిపోయింది. ఇంకా మా వారు నా కోసం అయితే ఫోన్ తీసుకొచ్చారు. నిజంగా యూట్యూబ్ వీడియోస్ తీస్తూ ఉంటే కొంతమంది ఎందుకు ఆ వీడియోస్ అది ఇది అని అంటూ ఉంటారు, కానీ మా హస్బెండ్ ఎంత సపోర్ట్ చేస్తారు అనేది మీకు అర్థమైంది కదా. నా వీడియోస్ క్లారిటీగా వస్తలేవేమో అని మా వారు నా కోసం ఫోన్ అయితే కొన్నారనమాట. ఇంకా పక్కన మా చిన్నోడైతే సెటైర్లు వేస్తూ ఉన్నారనమాట. ఏ మమ్మీ ఇంకా ఫోన్ వచ్చేసింది ఇక అబ్బా అబ్బా అని చెప్పేసి అంటున్నాడు. ఏంది చిన్నోడు చూసావా నన్ను ఇట్లా అంటున్నారు అని చెప్పేసి నేను అంటున్నాను, మా వారికి చెప్పుకుంటూ ఉన్నాను అనమాట.
మొత్తానికి కొత్త ఫోన్ నా చేతిలోకైతే వచ్చేసింది. ఇది కర్వ్ డిస్ప్లే అనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చిందంట. ఇది లాంచ్ అయ్యి 6 months 7 months, sorry, 6 5 months అవుతుందంట కొత్త ఫోను. ఇంకా ఈ నెలలోనే ఇంకొక ఫోన్ అయితే వస్తుందంట. కానీ ఇది తీసుకుందాంలే అని చెప్పేసి తీసుకున్నాడు. ఇది వాటర్లో పడ్డా కింద పడ్డా కూడా పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదంట. వాటర్లో కూడా పడినా కూడా ఏం కాదంట. అంటే ఎక్కువసేపు కాదు, కొంచెంసేపు. కొత్త మొబైల్ సూపర్గా ఉంది, 5G. And ఈసారి మాత్రం స్టోరేజ్ ఎక్కువనే తీసుకున్నాను. 256 GB ఉండే తీసుకున్నాను అనమాట. మా వారు నా కోసం అలా తీసుకున్నాను. స్టోరేజ్ ఫుల్ అవుతుంది అంటున్నావు కదా, ఇంకా నీకు స్టోరేజ్ ఫుల్ అవ్వకుండా మంచి ఫోన్ తీసుకున్నాను అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా మా వారు ఇచ్చిన సర్ప్రైజ్. ప్రతి బర్త్డేకి నేను మా వారికి గిఫ్ట్ ఇచ్చేదాన్ని. ఈరోజు నేను ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాను. నా బాధని ఇలా నిమిషంలో మాయం చేశారనమాట. నాకు గిఫ్ట్ ఇచ్చేసారు ఈరోజు. అండ్ దీనికి గ్లాస్ కూడా వేయించారనమాట. అండ్ అంటే ఇక నేను వాడుకునేటట్టుగా మళ్ళీ గ్లాస్ వేయించడానికి బయటకు తీసుకెళ్లకుండా గ్లాసు పైన గ్లాస్ వేయించి దానికి ఇదిగోండి కవర్లో ఉంది మనకి పౌచ్ కూడా తీసుకొచ్చారనమాట. కొత్త పౌచు. ఫోన్తో పాటు పౌచ్ వచ్చింది కానీ అది కొంచెం బాగానే ఉంది. కానీ మా వారికి ఎందుకు నచ్చలేదంట. మళ్ళీ పౌచ్ కూడా కొత్తది తీసుకొచ్చారు. చూశారు కదా, నిజంగా ఇలా ఇంత సపోర్ట్ చేసే హస్బెండ్ ఉంటే ఎంత కష్టమైనా పడవచ్చు యూట్యూబ్ విషయంలో. నేనైతే మా వారి కోసమే కష్టపడుతున్నాను. <laughs> ఎందుకంటే మా వారికి ఎంతో కొంత హెల్ప్ చేయాలి నా ఫ్యామిలీకి అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ టైం నేనైతే ఇలా లైవ్లో మా వారికి ముద్దు పెట్టాను. తప్పుగా అనుకోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.